ఈ రోజు నేను మైక్ పట్టుకొని నేను మాట్లాడుతున్నానంటే దానికి కారణం చంద్రన్నను కూడా చెప్పుకోవచ్చు. మా ఆయన పరిటాల రవి గారు, నేను కూడా వంటింట్లోనే ఉండేదాన్ని. ఎవరైనా వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతూ, అన్నయ్య బయటికి పోయేస్తే వచ్చిన వాళ్ళు కూడా మాట్లాడించుకుంటూ అందరికీ కూడా భోజనాలు పెడుతూ మర్యాదపూర్వకంగా కూర్చోమని కూడా చెప్పేదాన్ని. అలాంటి వ్యక్తికి బయట ప్రపంచం కూడా తెలియదు, తెలిసిండేది కూడా చాలా వరకు వచ్చిన వాళ్ళు మాట్లాడొచ్చే కాబట్టి కొన్ని విషయాలు కూడా మా దృష్టి కూడా వచ్చేవి. కానీ అన్న ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న కానీ వీళ్ళందరూ కూడా మా ఆయన పరిటాల రవి గారిని పొట్టన పెట్టుకునే విషయం మీకందరికీ కూడా తెలుసు. అన్నయ్య చనిపోయిన తర్వాత ఈ నియోజకవర్గానికి మాకెవరు దిక్కు అని చూసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు కూడా రాజకీయాలు వద్దంటే భుజం తట్టి నేనున్నాను తల్లి, ముందుకడుగేయని చెప్పిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారిని కూడా గుర్తు చేసుకోవాలి. వాళ్ళతో పాటు ఆ రోజు పెనుగొండ నియోజకవర్గ ప్రజలు కానీ చాలా వరకు నాకు తోడుగా ఉండి వాళ్ళందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా కూడా గెలిపించారు. ఆ రోజు ఎన్నో ఇబ్బందులు పడినాం. ఇక్కడ ఉండే మహిళలు చాలా మంది ఇబ్బందులు పడినాం. మహిళలంటే భర్త చనిపోతే ఎన్ని ఇబ్బందులు పడతామో ప్రతి ఒక్క మహిళ కూడా గుర్తించాలి. అంతకన్నా ఎక్కువ ఇబ్బంది నేను పడినానని కూడా చెప్తున్నాం. ఒక పక్క శత్రువులు, ఒక పక్క ఇంకొకరు, వీళ్ళతో కూడా పోరాటం కూడా చేశాం. నా పిల్లలు కానీ నా పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు కూడా నా ప్రజలను కూడా నేను తెలియజేసు తెలియజేయాలి. ఏ రోజు ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే కుటుంబం ఒక పరిటాల కుటుంబం. ఈ రోజు మాట్లాడతారు పరిటాల రవి గారి గురించి. చిల్లర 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 కోతలు ఈ రోజు వస్తుంటే కూడా నాకు ఎక్కడో కనబడుతుంది. చాలా బాధ వేస్తుంది. ఆయన చరిత్ర ఏం తెలుసయ్యా? ఆయన చనిపోయిన తర్వాత మా కుటుంబాల పరిస్థితి మీకు తెలుసా? ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు పడినామో ఆ విషయాలు మీకు తెలుసా? పైకి నవ్వుకుంటుండొచ్చు, మాకు తెలుస్తుంది. ఇక్కడ కూడా కొంతమంది ఒక ఐదారు మంది భర్త చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు తెలుసా కుటుంబాల పరిస్థితి ఏంటి అని. ఒక భర్త చనిపోయినాక మహిళ ఎన్ని ఇబ్బందులు పడుతున్న విషయాలు ప్రతి ఒక్క మహిళలు కూడా తెలుసు. అలాంటి వాటిని తెలియకోకుండానే ఆ కుటుంబాల్లో ఏది లాస్ అయినారు కాబట్టి నేను లాస్ కావాలని కోరుకోను. లాస్ అయినారు కాబట్టి ఈ రోజు పిచ్చి కూతలు వస్తున్నారు కూడా నేను ఈ రోజు చెప్పగలను. మాకే ఉంది మహిళలకి అనుకుంటే ఏదైనా సాధించగలం. రెచ్చగొట్టి గ్రామాలన్నీ ప్రశాంతంగా ఉండే గ్రామాలు చిచ్చులు రేపుతున్నారు. చాలా మంది పసుపు కుంకాలు పోగొట్టుకునే ఘనతలు ఎవరంటే అది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్నాం. ఆ రోజు చెప్పారు, ఈ రోజు నా మొహం మీద బట్టలేదంటే ఎవరయ్యా కారకులని మేము కూడా చెప్పగలను. ఈరోజు ఈ రోజు మాట్లాడతారా మా కుటుంబాల గురించి, మా పిల్లల గురించి మాట్లాడతారా? ఈరోజు ఎంతో మంది ఉన్నారు. ఇంతమంది మన స్వాతి కూడా మాట్లాడింది, తనకి ఎంత రగులుతా ఉంటుందో తెలుసా? వాళ్ళ కుటుంబంలో వాళ్ళ మామ కానీ వాళ్ళ చనిపోతే ఆ కుటుంబంలో పిల్లల్ని ఏ విధంగా సాకినారో మీకు తెలుసా అయ్యా? ఇక్కడ బీబీ ఉంది, ధర్మవరం సంబంధించినాము. వాళ్ళ అన్నని వాళ్ళ భర్తని వీళ్ళు పొట్టన పెట్టుకుంటే ఆ కుటుంబాల్లో పిల్లల్ని ఎవరు చదివించారనుకున్నారు? ఆ పిల్లల్ని బరువు బాధ్యతలు మోసింది ఒక మహిళ అని కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం. అలాంటి కుటుంబాల గురించి నోటుకొచ్చినట్లు అడ్డాదిడ్డంగా మాట్లాడతారు. నేను ఈరోజు ఈ ఆవేదన బాధ ఎందుకు మాట్లాడుతున్నానంటే మన మహిళలు పడుతున్న కష్టాలు ఈ ప్రపంచంలో మగవాళ్ళకి తెలియదా? ఎంతోమంది నేను అందరినీ ఒకే కాటి కట్టేయను. కొంతమంది చీడ పురుగులు ఉంటాయి. ఆ చీడ పురుగులే ఈ రోజు మన మహిళలకి ఇబ్బందికరంగా కూడా చేస్తున్నారు. వీళ్ళకి తోడు ఎక్కడైనా చిన్న అరాచకాలు మహిళల మీద జరిగితే పోయి కేసులు పెడితే కూడా కేసులు తీసుకునే పరిస్థితుల్లో ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లేదు. సార్ మాకు ఇబ్బందులు అవుతున్నాయి, ఈ విధంగా తిడుతున్నారు, మీ పోలీసులు నోటుకొచ్చినట్లు తిడుతున్నా కూడా కేసులు పెడితే మహిళలు ఈ రోజు తీసుకునే పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ లేదు. నేను డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒకటి అడుగుతున్నాం, మీకు అరవై రెండు సంవత్సరాలకే మీకు రిటైర్మెంట్ ఉంటుంది. మాలాంటి రాజకీయ నాయకులకు ఐదు సంవత్సరాలకు ఒకసారి రిటైర్మెంట్ ఉంటుంది. మీరెందుకు సార్ మీరు భయపడేది? మీలోటి మీకన్నా మీ చేతిలో ఉంటుంది. మీరు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా కరెక్ట్గా లెవెల్గా మీరు తీసుకుంటే ఈ రోజు ఆడవాళ్ళకి ఎవరికి కూడా ఇబ్బంది కూడా కలగదని కూడా చెప్తున్నాం. నడి బజార్లో కూడా మేము తలెత్తుకోకుండా తిరగ తిరగగలం. కానీ ఆ పరిస్థితులు ఈరోజు డిపార్ట్మెంట్లో ఉండే కొంతమంది సోదరులే మా మహిళలకు భద్రత ఇవ్వలేకపోతున్నారు. మా మహిళలు ఈ విధంగా తిట్టారని ఒక చెన్నే కొత్తపల్లి మండలంలో ఒక రామ సుబ్బమ్మ లాంటి వాళ్ళనే చాలా రకరకాలుగా కూడా మాట్లాడి కంప్లైంట్ ఇచ్చబోతే కూడా తీసుకునే పరిస్థితుల్లో ఈ రోజు డిపార్ట్మెంట్లో లేరు. ఎందుకు భయపడాలి మీరు ఎమ్మెల్యేలకు, మంత్రులకి? మీరు చెప్పండి, మాది మేము చేస్తాం, మా డ్యూటీకి మీరు అడ్డం రావద్దండి అని. ఎవరైతే ఏమయ్యా మీకు దానికని డిపార్ట్మెంట్లో ఉండే సోదరులు కూడా ఒకటే కోరుతున్న, పోలీస్ సోదరులు కూడా ఎస్పీ సార్ నుంచి అందరిని కూడా కింద వాళ్ళ కానిస్టేబుల్ దాకా మా మహిళలకు న్యాయం చెయ్యండి అని ఈ సభముఖంగా నేను కూడా వాళ్ళని కూడా అడుగుతున్నాను కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా కూడా దందాలు జరుగుతున్నాయి. మన దీని గురించి పోలీసులు అడ్డుకోరు. ఎక్కడైనా ఇలాంటి మీటింగులు పెడితే అక్కడొచ్చి చుట్టుముట్టి వాళ్ళు రిజిస్టర్ చేసేకి వస్తారు. ఈ విధంగా ఏదైనా మహిళల్లో కూడా పోలీసులో కూడా మహిళా ఎస్పీలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. అందరికీ కూడా వాళ్ళని నేను కూడా మా కుటుంబ సభ్యులుగా కూడా భావించి వాళ్ళకు కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు కూడా వాళ్ళకు కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మన మహిళలకు చైతన్యం రావాలంటే మన అన్న చంద్రన్న ఉన్నారు. మనం ధైర్యంగా ముందుకు అడగ అడుగు వెయ్యాలని కూడా కోరుతున్నాం. మీరు కూడా చెప్పాలా, మేము తగ్గేదే లేదని మీరందరూ కూడా చెప్తే ఎవడు కూడా వచ్చేది కూడా లేదని ప్రత్యేకంగా కూడా గుర్తు చేస్తున్నాం. ముందుకు అడుగు వేయండి. నేను ఆ రోజు అడుగైపోకుండా నా ఇంట్లో నేనే కూర్చోనుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాబట్టి ఈ రోజు మీ అందరి కోసం నేను అడుగు ముందుకేసాం. దానికని మహిళలందరూ కానీ అందరూ కూడా కలిసి రావాలని ప్రత్యేకంగా కూడా నేను గుర్తు చేస్తున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వస్తే సంఘాలు కూడా మళ్ళా కూడా మనకి ఉపయోగపడతాయి. డ్వాక్రా సంఘాలు మనం దాదాపు ప్రతి ఒక్క మహిళ చంద్రన్న పసుపు కుంకుమ ఉదయం తీసుకోవచ్చు. అదే కాకుండా చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చారు మన అన్న, చంద్రన్న బీమా ఇచ్చారు. చంద్రన్న పెళ్లి కానుక ఎంతో మంది పేద పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ పెళ్లి కుటుంబంలో కూడా మహిళ ఇబ్బంది పడకూడదు ఆలోచనతోనే పెళ్లి కానుక ఇచ్చారు అన్న. మా ఎవరైనా చంద్రన్న బీమా అంటే ఆ ఇంట్లో మగవాళ్ళు చనిపోతే ఆ కుటుంబం రోడ్డు పాలు పడకూడదన్న ఆలోచనతోనే చంద్రన్న బీమా ఒక పెద్దన్నగా ఇచ్చిన నాయకుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా గుర్తు చేస్తున్నాం. ఈ విధంగా చాలా వరకు మనకి ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెంట్ అయిన లేడీలు కూడా డెలివరీ అయ్యి డెలివరీ అయినాక ఇంటికి కూడా తీసుకుపోయే బాధ్యతలు మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకున్నారనే విషయం ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడ గుర్తించాలి.